హాయ్ గైస్, ఇప్పుడు ఒక బెంగాల్ జానపద కథ తెలుసుకుందాం. పూజారి నోటి నుంచి. ఒకానొకప్పుడు ఒక పూజారి పద్యాలు పాడుకుంటూ నడుస్తున్నాడు. పొలాల మధ్యగా వెళుతున్న అతనికి ఉన్నట్లుండి నోట్లో ఏదో పడ్డట్లయింది. అది ఏమై ఉంటుంది అని ఎంత ఆలోచించినా అంతు చిక్కడం లేదు. ఎంత ప్రయత్నించా బయటకు రాలేదు. దగ్గాడు, గాండ్రించి ఉమ్మాడు. ఇక ఇది పని కాదనుకుని నాలుకను వెళ్ళబెట్టి గొంతులోకి వేలు పోనిచ్చి వాంతి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. అతి ప్రయత్నం మీద నోటిలోంచి ఏదో బయటకు వస్తున్న భావన. దోసిలి పట్టి గట్టిగా ఉమ్మి ఆ తర్వాత కన్ను తెరిచి చూశాడు. దోసిట్లో నారాయణ పక్షి ఈక. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఇదెలా నోట్లో వెళ్ళింది భగవంతుడా అని ఆశ్చర్యపోయాడు. ఎలా అయితేనేం కాలీడ్చుకుంటూ ఇండ్లు చేరి చాప మీద చతికిలా పడ్డాడు. మధ్యాహ్న భోజనానికి కూర్చుంటున్నాడన్న మాటే గాని అతడి ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉన్నాయి. దేని గురించి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని అడిగింది భార్య. ఇక మరో మార్గం లేక జరిగినదంతా సవివరంగా చెప్పాడు పూజారి. ఆ సంగతి వినగానే భార్య పకపకా నవ్వుతూ, నా జీవితంలో ఇలాంటి వింత విషయం ఎప్పుడూ వినలేదండి అన్నది. ఈ సంగతి వేరెవ్వరికీ చెప్పొద్దు, నన్ను పిచ్చివాడు అనుకోగలరు అని భార్యను హెచ్చరించాడు పూజారి. అలాగేనంటూ భార్య తలూపింది. మంచి భార్య గనుక భర్తకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని నిర్ణయించింది. మరునాడేమో ఏదో పని మీద పెరట్లోకి వెళ్ళింది. ఆ సమయంలో పక్కింటావిడ వాళ్ళ తోటలోకి చెట్లకు నీళ్లు పడుతుండటం గమనించి పూజారి భార్యను చూడగానే పక్కింటావిడ, ఇలాంటి అద్భుతమైన గులాబీ పువ్వును నీ జీవితంలో ఎప్పుడైనా చూశావా అన్నది గొప్పగా. తన తోటలోని ఒక పెద్ద గులాబీ పువ్వును చూపిస్తూ. పూజారి భార్య తన పెరటిని ఒకసారి కలయ చూసింది. చెప్పుకోవడానికి ఒక్క పువ్వు కూడా కనిపించలేదు. మరి తన పరువేం కాను? ఆలోచనలో పడింది. ఆ గులాబీ పువ్వు కన్నా గొప్ప అద్భుతాలే చూశానులే. మనిషి నోట్లోంచి పక్షి ఈకలు రావడం నువ్వెప్పుడైనా చూశావా? నిన్న మా ఆయన నోట్లోంచి నారాయణ పక్షి ఈక వచ్చింది తెలుసా అన్నది. పొరుగింటావిడ వెళ్ళబెట్టిన నోరు మూయకుండా పూజారి భార్య ఆ తర్వాత చెప్పిన విషయాలన్నీ ఏకాగ్రతతో విన్నది. పూజారి కడుపులో పెద్ద పెద్ద పక్షులు ఎగురుతున్నాయన్నట్లు ఊహించుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంకాలం పక్కింటి ఆవిడ వాకిట్లో కూర్చొని ఉండగా ఆ గ్రామం రజకుడు అటుగా రావడం గమనించింది. వాడు వచ్చి ఆమెకు నమస్కరించి ఆ మాట ఈ మాట చెప్పి తన అప్పుల బాధ గురించి ఏకరువు పెట్టాడు. అంతా విన్న ఆమె, ఈ చిన్న ఊళ్ళో ఉంటూ ఇన్ని బాధలు అనుభవించడం దేనికి? పట్టణానికి వెళితే చేతి నిండా పని దొరికి కష్టాలు తీరిపోతాయి కదా అని సలహా ఇచ్చింది. వాడు కష్టపడ్డం అంటే సుతరాము ఇష్టం లేని పరమ సోమరి. ఆ పోనిద్దురు, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలు కదా. చేతిలో ఉన్న పక్షుల్ని వదిలేసి ఎగిరే వాటి కోసం పాకులాడడం దేనికి అమ్మగారు అన్నాడు పెద్ద వేదాంతిలా.
పక్షులు అనే మాట వినగానే పొరుగింటావిడ ఎగిరి గంతేసినట్లు, పక్షుల గురించి మాట్లాడుతున్నావు, మన పూజారి గొంతులో నుంచి పక్షులు వస్తున్నాయట తెలుసా అన్నది. రజకుడు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఉతకవలసిన బట్టల విషయం కూడా మర్చిపోయి ఆమె చెప్పినదంతా గుడ్లప్పగించి విన్నాడు. అవకాశం దొరికింది కదా అని పొరుగింటావిడ పూజారి కడుపులో పక్షుల గూటిని స్వయంగా చూసినంత సంబరంతో వివరించింది. రజకుడు ఇంటికి వెళ్ళగానే ఈ వింత వార్తను భార్యాపిల్లలతో పంచుకోకుండా ఉండలేకపోయాడు. అయితే తెల్లవారేసరికి పూజారి గొంతులో పక్షుల గురించిన వార్త ఊరు ఊరంతా వ్యాపించింది. ఏమాత్రం ఆసక్తి కనబరచని గ్రామాధికారి సైతం ఉదయం పలహారం తీసుకుంటూ దీని గురించి చెబుతూ, ఒక్కొక్కసారి మైనాలు పిచ్చుకలు సైతం నోటి నుంచి వెలువడతాయా తెలుసా అన్నాడు పిల్లలతో. మన సమస్యలను పరిష్కరించుకోవడానికి పూజారిని సక్రమంగా ఉపయోగించుకోవాలి అని గ్రామాధికారి సాలోచనగా తల పంకించాడు. తలుచుకున్నప్పుడు కడుపులో నుంచి పక్షులను పుట్టించగల వ్యక్తి సామాన్యుడు కాదు కదా మరి. వెంటనే గ్రామసభ సమావేశించండి. తమ సమస్యలను పూజారి పరిష్కరించగలడని అందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు. అందరూ కలిసి పూజారి ఇంటికి వెళ్ళి ఆయన సహాయం ఆర్థించాలని నిర్ణయించారు. వాళ్ళందరూ కలిసికట్టుగా వెళ్ళినప్పుడు పూజారి వేప పుల్లలతో పళ్ళు తోముకుంటున్నాడు. అందరూ అతనికి చేతులెత్తి మొక్కారు. ఆ తర్వాత పక్షుల అధినేతవై, మహాత్మా, మీ మంత్రశక్తులను తిలకించడానికే మేమందరం వచ్చాం అన్నారు ముక్తకంఠంతో. వీళ్ళు చెబుతున్నదేమిటి అని పూజారి విస్తుపోయాడు. గ్రామాధికారి ఒక అడుగు ముందుకు వచ్చి, అయ్యా, నోటి నుండి పక్షులను తెప్పించగల మహానుభావుడవైన నువ్వు మన గ్రామంలోనే ఉన్నావని ఇన్నాళ్ళు మాకు తెలియదు. ఆ అద్భుతాన్ని చూడడానికే వచ్చాం అన్నాడు. దోసిట్లో పడ్డ పక్షి ఈగ తన నోట్లో నుంచే వచ్చిందని తన భ్రమపడిన విషయానికి ఇంత రెక్కలు వచ్చిందని అతడు అప్పటికి గ్రహించాడు. వివరించడానికి ప్రయత్నించాడు కానీ ప్రజలు దాన్ని అంగీకరించడాన్ని తిరస్కరించారు. వినయం కారణంగానే మీరిలా చెబుతున్నారు అని మెచ్చుకున్నారు. ఆ అద్భుతం చూడకుండా ఇక్కడ నుంచి కదలమని పట్టుపట్టారు. ఆఖరికి పూజారి కళ్ళను ఒకసారి బాగా నములుకొని, సరే, ఇంతగా అడుగుతున్నారు గనుక తప్పదు. అయితే తలపాగా ఉంటేనే నేను ఆ అద్భుతం చేసి చూపగలను. లోపలికెళ్ళి దాన్ని తెచ్చుకుంటాను. అందుకు మీరు అనుమతించాలి అన్నాడు. ప్రజలు ఆనందాతిరేకంతో చేసిన హర్షధ్వానాలు ఆ ప్రాంతమంతా మారుమోగాయి. పూజారి బాణంలా ఇంట్లోకి దూసుకు వెళ్ళి తలుపు వేసుకున్నాడు. ఎంతకు తిరిగి రాలేదు. ఓర్పుతో కాచుకున్న ప్రజలకు నిరాశ ఎదురయ్యింది. పూజారి పెరటి తలుపు తెరుచుకుని చడీచప్పుడు కాకుండా అడవిలోకి పారిపోయాడు. ప్రజలు సంచలనాత్మకమైన ఆ అద్భుతం గురించి మరిచిపోయేంత వరకు అక్కడే ఉండిపోయాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.